నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలో అడ్రస్ను మార్చడానికి Public Authority for Civil Information తన యొక్క ఆన్లైన్ సేవలు ప్రభుత్వ యాప్ అయిన సాహెల్ ద్వారా మెరుగుపరచడానికి కృషి చేస్తూ ఉంది. తద్వారా ఈ సేవ త్వరలో మళ్ళీ అందుబాటులోకి వస్తూ ఉంది. ప్రస్తుతానికి ఈ యొక్క సేవకు సంబంధించి, సర్వీస్కు సంబంధించి కొన్ని పనులైతే అప్డేట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి, కాబట్టి తాత్కాలికంగా పబ్లిక్ అథారిటీ ఫర్ సివిల్ ఇన్ఫర్మేషన్కు సంబంధించిన సేవలైతే సాహెల్ యాప్లో మేము నిలిపివేశామని చెప్పేసి, ఆన్లైన్లో ఇప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి, తమ చిరునామాను మార్చుకోవాలనుకునే ప్రవాసులు అధికారిక ప్లాట్ఫామ్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి మరియు వారి యొక్క దరఖాస్తును వ్యక్తిగతంగా సమర్పించడానికి బతాకా ఆఫీసులు లేదా Public Authority for Civil Information కేంద్రాలలో ఒక దానిని సందర్శించి తమ యొక్క దరఖాస్తునైతే సమర్పించాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. సాహెల్ యాప్లో సేవను నిలిపివేయడం తాత్కాలికమే అని చెప్పేసి, ఎందుకంటే సిస్టమ్ను అప్డేట్ చేస్తూ ఉన్నాము. త్వరలో మేము వెబ్సైట్ మరియు సాహెల్ యాప్లో మళ్ళీ తిరిగి ఆన్లైన్ సేవను తీసుకువస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ప్రజలు కొన్ని కేంద్రాలను సందర్శించడం ద్వారా తమ యొక్క బతాకాలలో అడ్రస్ మార్చుకోవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. మినిస్ట్రీస్ జోన్లోని Public Authority for Civil Information ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో సాయంత్రం వేళలు అక్కడ మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అందుబాటులో ఉంటాయి సేవలు. అలాగే జహ్రా మరియు అహ్మదీ శాఖలు మనం చూసుకుంటే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అందుబాటులో ఉంటుంది. అలాగే కువైట్లోని లిబరేషన్ టవర్ దగ్గర ఉన్న శాఖలో బ్రాంచ్లో మనం చూసుకుంటే ఉదయం మరియు సాయంత్రం అధికారిక పనివేళల్లో ప్రవాసులు సందర్శించి తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవచ్చని చెప్పేసి, యాప్లో సేవ నిలిపివేయబడిన తర్వాత బుధవారం మరియు గురువారం సాయంత్రం ప్రధాన కార్యాలయంలో చాలా రద్దీగా ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఎప్పుడైతే ఆన్లైన్ సేవలు నిలిపివేయబడ్డాయో ప్రవాసులందరూ ఆఫీసులకు రావడం మొదలు పెట్టారని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయుల యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.